అంటే ఇప్పుడు పోదామా మరి జనాల మధ్యలోకి, జనాల దగ్గరకు పోదాం. ఇప్పుడు మీరు చెప్పిన మాటలు నిజమైతే, మీరు అన్న మాటలు నిజమైతే జనాలతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనాల
कौन सा जीएचएमसी या कॉर्पोरेटर के लोग?
नहीं दे रहे। नहीं, कॉर्पोरेटर को हम लोग कर रहे, वो लोग यहाँ से ही जाते, उनके जो भी है असिस्टेंट्स वगैरह यहाँ से देखते जाते।
ओके ఓకే. బయట ఉన్నా సరే ఆ వాష్రూమ్ స్మెల్ వస్తుంది. అండ్ ఇటు పక్కనే మీ వెనకాలనే వైన్స్ ఉంది.
వస్తూనే వైన్స్ ఉండడం వలన ఈ ప్రాబ్లం, మూత్ర విసర్జన అది.
ఓకే.
చూడండి ఒకసారి, ఇది గ్రంథాలయం. దాదాపుగా ఎంతోమంది చదువుకోవాల్సిన ఇది ఒక మెయిన్ సెంటర్ ఏరియాలో ఉంది. పబ్లిక్ డిస్టర్బెన్స్ అయ్యే ప్లేస్ ఇది. దీనికి ఏం చేశారు మరి మీరు కార్పొరేటర్ గెలిచి? రహమత్ నగర్లో ఇంకా ఎటువంటి అభివృద్ధి పనులు కాకముందే CN Reddy గారు Jubilee Hills నియోజకవర్గం మొత్తం చుట్టేస్తున్నారు. ఏంటి అసలు Jubilee Hills నియోజకవర్గం చుట్టి రావడానికి కారణం ఏందని? గతంలో కంటెస్ట్ చేసిన వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి, అందులో CN Reddy గారి పేరు కూడా వినపడుతుందని ఒక చిన్న వార్త వచ్చింది. ఒకవేళ CN రెడ్డికి టికెట్ ఇస్తే గెలిచి చూపెడతాడా ఖచ్చితంగా? ప్రజెంట్ మనం Jubilee Hills నియోజకవర్గంలోని రహమత్ నగర్లో ఉన్నాం. Jubilee Hills ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఉప ఎన్నికలను ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.